బైబిల్ సెలవిస్తుంది, ఆయన మాట శ్రద్ధగా విను, ఆయన నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞల్ని గైకొను, పాటించు. ఆయన నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలో మొదటిది ప్రేమించు, రెండవది క్షమించు, మూడవది తగ్గింపు కలిగి జీవించు. ప్రేమించు. ఎవరిని ప్రేమించాలి? లక్ష సార్లు చెప్పి ఉంటాను, నీ సహోదరుని ప్రేమించు, పొరుగువారిని ప్రేమించు, శత్రువుని కూడా ప్రేమించు. ప్రభు నీ దగ్గర ఉంటే ఆ ప్రేమ నీలో ఉంటుంది. ప్రభు నీ దగ్గర లేకపోతే ఆ ప్రేమ నీలో ఉండదు. ఆయన మాటలు శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలను గైకొన్నట్లయితే ఆయన సమస్త జనముల కంటే నిన్ను హెచ్చుగా హెచ్చించును. ఈ వాక్యము నాకు ఇష్టము, ఈ వాక్యము నా హృదయంలో పెట్టుకుంటాను. నేను దేవుని మాటలు శ్రద్ధగా వింటాను, నేను ఆయన ఆజ్ఞని పాటిస్తాను. నాకు శత్రువు ఎవరూ లేరు. నాకు నష్టం కలిగించిన వాడిని ప్రేమిస్తాను, నాకు కష్టం కలిగించిన వాడిని ప్రేమిస్తాను, నన్ను అవమానించిన వాడిని ప్రేమిస్తాను, నా గురించి చెడుగా చెప్పేవాడిని కూడా ప్రేమిస్తాను. ఎందుకంటే ప్రభువు నా దగ్గర నుండి నన్ను హెచ్చించాలి కాబట్టి. హల్లెలూయా. అనవసరంగా వాడు శత్రువు, వీడు శత్రువు, వీనితో మాట్లాడను వానితో మాట్లాడను అనుకుంటే ప్రభువు నెమ్మదిగా ప్రక్కకు వెళ్ళిపోతాడు. నీవు ఎంత ప్రయాసపడినా హెచ్చించబడలేవు. నీవున్న స్థితిలో నుండి ఇంకా క్రిందికి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడతా. నా మాటలు అర్థమైన బిడ్డలు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.